అందరికీ నమస్కారం. నేను మీ వేణుగోపాల్. మనం ఇంతవరకు అంకెలు, సంఖ్యలు, సంకలనం అంటే కూడిక, వ్యవకలనం అంటే తీసివేత, గుణకారం అంటే హెచ్చింపులు మరియు స్థానాలు, స్థాన విలువల గురించి ప్రాథమిక స్థాయిలో సమగ్రంగా తెలుసుకుందాం. మళ్ళీ ఈరోజు ఒకసారి రివిజన్ అంటే పునఃపరిశీలన చేసుకుందాం. ఓకేనా? హాయ్, నమస్తే, అందరికీ నమస్కారం. నేను మీ వేణుగోపాల్. మనం ఇంతవరకు ప్రాథమిక గణితంలో సంకలనాలు అంటే కూడికలు, వ్యవకలనాలు అంటే తీసివేతలు, తర్వాత గుణకారాలు అంటే హెచ్చింపు వరకు వెళ్ళాం. వీటన్నిటికీ ప్రాథమికంగా ముందు చెప్తాం, అంకెలు బాగా వచ్చున్నారు. ఒకటి నుంచి రెండు వందల వరకు అంకెలు సక్రమంగా నేర్చుకుంటే వెయ్యి వరకు వచ్చేస్తే సమస్య రాదు. తర్వాత స్థానం అంటే ఏమిటి, స్థాన విలువ తెలుసుకోవాలి. తర్వాత స్థానాలు, తర్వాత ఒకట్లు, పదులు, వందలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలి. ఈరోజు సమగ్రంగా మొదటి నుంచి మళ్ళీ వస్తాం. ఉదాహరణకు ఇప్పుడు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఇలా ఒకటేస్తే వీటిని అంకెలు అంటాం, అంకెలు అంటాం. ఇలా వేసుకుంటే పోతే పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు వీటిని సంఖ్యలు అంటాం. ఇలా ఏదైనా వేయచ్చు. తర్వాత రెండు వందల ముప్పై రెండు, మూడు వందల ముప్పై నాలుగు, నాలుగు వందల నలభై ఐదు ఇలా వేస్తే ఇప్పుడు మూడంకెల సంఖ్య, ఇది రెండంకెల సంఖ్య, ఇది మూడంకెల సంఖ్య. ఇలా వేస్తే పద్నాలుగు వందల యాభై ఐదు, ఇది నాలుగు అంకెల సంఖ్య. ఇలా వేసుకుంటూ పోతే వీటిని అంకెలు అంటాము, వీటిని సంఖ్యలు అంటాం. తర్వాత మళ్ళీ ఒకసారి మనము వీటన్నిటిని రివిజన్ చేసుకుందాం. స్థానము, స్థాన విలువ నాలుగు వేల ఐదు వందల అరవై రెండు అన్నాం. స్థానాన్ని లెక్క పెట్టేటప్పుడు ఎడమ నుంచి కుడికి లెక్క పెట్టాలి. ఒక్క కుడి నుంచి ఎడమ ఒకసారి కుడి నుంచి ఒకట్లు, పదులు, వందలు, వేలు. ఇది ఒకట్ల స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం, ఇది వేల స్థానం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా కన్ఫ్యూజ్ లేకుండా తెలుసుకోవాలి అంటే చెప్తాను. ఎలా అంటే ఇప్పుడు ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు అన్నాం. నాలుగు యొక్క వాస్తవ విలువ నాలుగు, దీని స్థాన విలువ అంటే నాలుగు ఇంటూ ఒకటి నాలుగు. మూడు యొక్క వాస్తవ విలువ మూడు, స్థాన విలువ అంటే మూడు ఇంటూ పది ముప్పై. తర్వాత రెండు యొక్క వాస్తవ విలువ రెండు, నిజ విలువ అనేది స్థాన విలువ అనేది రెండు ఇంటూ వంద రెండు వందలు. తర్వాత ఐదు యొక్క వాస్తవ విలువ ఐదు, స్థాన విలువ అంటే ఐదు ఇంటూ వెయ్యి అంటే ఎంత? ఐదు. తీసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు చెప్తాం మళ్ళీ ఒకసారి.
నూట నలభై రెండు, నూట ముప్పై ఎనిమిది ఇలా ఇచ్చినప్పుడు ఎలా కూడా అని చెప్పాం కదా. ఎనిమిది రెండు కలపాలంటే రెండు ఏళ్ళు తీసుకోవాలి. ఎనిమిది తర్వాత లెక్క పెట్టాలి, తొమ్మిది, పది. పది వచ్చినప్పుడు సున్నా ఎక్కడ పెట్టుకోవాలి, పది స్థానంలో ఉన్న ఒకటి ఎక్కడ పెట్టుకోవాలి. నాలుగు మూడు కలిపితే మూడు ఏళ్ళు తీసుకోవాలి. ఐదు, ఆరు, ఏడు, ఏడు, ఒకటి, ఎనిమిది, ఒకటి, ఒకటి, రెండు. ఇది సింపుల్ చిన్న కూడికైతే. కాస్త పెద్దదైతే ఉదాహరణ అనుకుందాం, రెండు వేల అరవై రెండు, మూడు వేల నలభై ఒకటి, మూడు వేల రెండు వందల నలభై ఒకటి, నాలుగు వేల ముప్పై మూడు, నాలుగు వేల ఇలా ఇచ్చామనుకోండి. ముందు మూడు ఒకటి కలపాలి, నాలుగు, నాలుగు రెండు కలిపితే ఒకటి కలిపితే నాలుగు, నాలుగు రెండు, మొత్తం నాలుగు రెండు ఆరు. తర్వాత ఆరుకు నాలుగు కలిపితే నాలుగు రెండు తీసుకోవాలి, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పదికి మూడు కలిపితే పదమూడు, ఒకటి ఇక్కడ వేసుకుని మూడు వేసుకోవాలి. తర్వాత ఐదుకు రెండు కలిపితే ఏడు, ఏడుకు మూడు కలిపితే ఎనిమిది, తొమ్మిది, పది, పది ఒకటి పదకొండు. మళ్ళా నాలుగు ఒకటి ఐదు, ఐదు మూడు ఎనిమిది, ఎనిమిది రెండు పది, ఇలా చేయాలి. ఓకే, ఈరోజు మనం కూడికల వరకు తెలుసుకున్నాం కదా. రేపు రేపటి వీడియోలో తీసివేతల గురించి సమగ్రంగా తెలుసుకున్న తర్వాత కొత్త అంశానికి వెళ్దాం. ఓకే, నమస్తే.